హాయ్ ఫ్రెండ్స్, చూసారా సొరకాయలు? మా చెట్టు కాసిన సొరకాయలు ఎంత పెద్దగా ఎంత పొడుగ్గా ఉన్నాయో. ఫస్ట్ టైం చూద్దాం అన్నమాట.
ఇంత పెద్ద సొరకాయలా అంటే మన చెట్టుకి,
మొన్న ఒకటి కోసాము, ఇంకా రెండు ఉన్నాయి.
కానీ ఎంత పెద్దది కాదు అది.
ఒకటి మాకు, ఒకటి మా చిన్నాన్నలకి, ఒకటి ఎదురింటోళ్ళకి. నెక్స్ట్ టైం ఆ మూడు వస్తే అవి జీవి కొని పంపించాల.
ఈ రెండు
మూడు ఇళ్ళు ఉన్నాయి ఆడ.
వాళ్ళ చిన్నాయన పెదనాన్న వాళ్ళ ఇంటికి. ఇప్పుడు ఈ రెండు కోస్తావా?
కోస్తా అందుతుందంటావా?
సో ట్రై చేయి.
కష్టంగానే ఉంది నాకు. నువ్వే ఎక్కకూడదా?
సరేరా, నేను ఎక్కుతా. అంతా సరేరా. ఇంకొంచెం పెరుగుంటే ఏమే? అంత
అది హైట్ ఉందని అంత హైట్ పెరిగిపోతుంది.
అంత పొట్టి ఎందుకు ఉండిపోయినావా?
పొట్టిగా వెళ్ళా, పొడిగ్గా ఉన్నా.
కొంచెం పెరిగి ఉండేదే, ఒక 3 ఇంచులు.
దా.
రా పట్టుకో. ఎంత పెద్ద సొరకాయ చూడండి.
ఇది 3 కేజీలు ఉన్నట్టుంది. 3 కేజీలు ఉంటుంది కదా.
3 కిలోలు ఉంటుంది కదా, 2 కేజీలు ఉంటుంది ఖచ్చితంగా, 2 కేజీలు ఉంటుంది. ఇప్పుడు పెడదాం.
ఇది కేజీన్నర ఉంటుందేమో. ఇంకొకటి కూడా కోసాయి.
ఇదే
అది కాదు, అది అది ఇది ఇది ఇది
2 సొరకాయలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
పట్టుకోలాగా. ఏ ఫోటో రాదు ఇందులో.
కోయాలమ్మా. ఇది వంకర టింకరగా వచ్చింది.
ఇక్కడ ఒక కాయ ఉందనమాట.
ఇది వంకర టింకరగా వచ్చింది చూడు,
వంకర టింకర అంటే అది పైనే ఉండిపోయింది. మాకు కూడా చాలా రోజులు కనిపించలేదు.
పైన ఉండిపోయింది, మళ్ళీ కింద తీసిన.
దానికి పైన సరిగ్గా వాటం లేక వంకర టింకర అయిపోయింది అనమాట.
అబ్బా,
వంకర టింకర సొరకాయ.
వంకర టింకరగా ఉంది ఇది.
ఎలాగుంటే సొరకాయ కదా.
కోసి కూరండి దానికి ఎలాగుంటేమే అంతే కదా.
అంతే. బా 3 కాయలు అబ్బా, ముచ్చటగా 3 కాయలు.
దా బెండకాయలు కూడా ఎదురుపాలు.
రోజు మాకు ఇదే పని, బెండకాయలు కోసుకునే పని. ఆ బెండకాయలు ఏముంటాయి, 4 4 చెట్లు 4 కాయలు అనమాట. చారులోకి పప్పులోకి అలా పనికి వస్తాయి అనేవి. కానీ రోజు వస్తున్నాయి.
అమ్మా అవి పులుసు పెట్టుకోవచ్చే, 8 కాయలు అయినట్టున్నాయి.
మొన్న తీసినావు కదా, ఇది ఒక 8 కాయలు ఉన్నాయి కదా.
అవి ఇంకేడండి సాంబార్లో రసంలో వేస్తే.
అయిపోయినాయా? ఇదిగో.
కానీ చాలా టేస్ట్గా ఉన్నాయి. సొరకాయ కూర కూడా చాలా బాగుంది. దాంట్లో నీళ్ళు ఎక్కువ పట్టలేదు కదా ఆ రోజు.
నీళ్ళు దేంట్లో నీళ్ళు ఎక్కువ పట్టలేదు.
బెండకాయ సొరకాయ కూర
సరే సరే, ఇప్పుడు ఎవరెవరికి వేసావా కాయలు?
ఒకటి పిన్ని వాళ్ళకి, ఒకటి మనకి, ఒకటి ఎదురింటి వాళ్ళకి.
సరే సరే, కూర వండుతావా?
ఇప్పుడైతే ఈ 2 సొరకాయలని ఒకటి మా చిన్నాన్నలకి, ఒకటి ఎదురింటి వాళ్ళకి ఇస్తా ఉన్నానమాట. ఇక్కడైతే బాగా మబ్బులు పట్టి ఉన్నాయి చూడండి. 3 రోజులు తుఫాను ఉందంట. ఏంటో వారానికి ఒకసారి వారానికి ఒకసారి తుఫాను వస్తూ ఉంది. ఈ వీధిలోనే మా చిన్నాన్న వాళ్ళ ఇల్లు ఉందన్నమాట. 2 ఇల్లు తర్వాత వాళ్ళ ఇల్లు అనమాట. వాళ్ళు ఉన్నారో లేరో చూద్దాం వెళ్ళి. ఇప్పుడైతే వాళ్ళకు ఒక సొరకాయ ఇచ్చి అలాగే ఎదురింటి వాళ్ళకి ఒక సొరకాయ ఇయ్యాల. మా పిన్ని వాళ్ళు ఈ మధ్యనే మా ఇంటి దగ్గరికి వచ్చారనమాట, మా వీధిలోకి. వాళ్ళు కొత్తగా ఇల్లు కడతా ఉన్నారు. పిన్ని ఉన్నారు.
పడుకున్నారేమో.
ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు? బట్టలు ఆరేస్తున్నారా?
బట్టలు తీస్తూ ఉంది పిన్ని. చిన్నాన్న కూడా ఉన్నారు, పనికి వెళ్ళలేదు, వాళ్ళ ఇంటి పనే చేస్తూ ఉన్నారు.
సొరకాయ చిన్న లేతగా ఉంది, అంత పెద్దగా ఇంకా పెద్ద అవుద్ది.
ఇప్పుడైతే పిన్నికి ఒక సొరకాయ ఇచ్చేస్తాను.
అవును, ఇంకా పెద్ద పోతుంది. మరి రేపైనా కోసం దేనికి ఇప్పుడు కోసానా?
లేతగా ఉంటేనే బాగుంటుంది.
అదృష్టం.
ఇది వాళ్ళకి చంద్రన్నాళ్ళకి
రెండు కొన్ని రేపని కోసం.
ఏం పర్లేదు,
లేతగుంటేనే బాగుంటుంది,
ముగ్గురు అయిపోతాయి.
లేతగా
ముదురైపోయినా బాగోదు కానీ. ఏ అయిపోయింది మీది గ్యాస్ పని అయిపోయిందా?
అయిపోయింది. 2 సొరకాయలు ఇచ్చేసాను. ఈ బెండకాయ ఈ సొరకాయ మాకనమాట.
కూర వండుతావా?
ఎలా ఉంది?
బాగుందిలే. అలా ఉండి అలా ఒక గెటప్ తీద్దాం. ఏంటో ఇవాళ తుఫాను వాతావరణం కనిపిస్తూ ఉంది బయట. తుఫాను వాతావరణం కనిపిస్తుంది ఈరోజు.
అవును,
తుఫాన్ ఉందంట,
చల్లగా గాలేస్తుంది.
చల్ల గాలి తోలుతుంది ఇవాళ.
తుఫాన్ అంటారు 2 రోజులు 3 రోజులు. ఏంటో మనకి 11, 12 నెలల్లోనే తుఫాన్లు పెడతాయి.
మాకు తుఫాన్ వచ్చిందంటే వర్షం బాగా వచ్చింది అనుకో, ఈ పక్క కాలువ ఆ పక్క కాలువ నిండిపోతాయి, ఎక్కడికి వెళ్ళడానికి లేదు, మధ్యలో అలాగ బ్రేక్ అయిపోవడమే.
బాగా తుఫాన్ అయితే ఆడ కాలువ పొంగుతుంది అనమాట, పైకి వచ్చేస్తుంది నీళ్ళు. ఒకసారి చూపిస్తానండి.
కాలువ కిందకు ఉందన్నమాట.
గాలి ఎలా వేస్తుందా,
చిన్న చిన్న చినుకులు పడతాయి.
చిన్న చిన్న చినుకులు అయితే తుఫాన్ అంట. బయట బాగా గాలి తోలుతుంది.
ఏమో అది ఎందుకంటే
ఇదిగోండి కొండకు కూడా బాగా మూసుకుంది. 2 రోజులు 3 రోజులు ఉందండి తుఫాను.
అదంతా బాగా మూసుకుంది, చిన్న చినుకులు పడుతున్నాయి. స్టార్ట్ అయింది.
తిరుపతి స్టార్ట్ అయింది. ఇదిగోండి తిరుపతి కొండకు కూడా బాగా దిగింది వాన.
సొరకాయ పెద్దగా అయింది.
పెద్దదైన సొరకాయ.
వర్షానికి ఏం చేద్దాం, అంతా చల్లగా ఉంది.
నేను సొరకాయ కోసిన కదా, sorakaya biriyani చేసి.
రోజు పాపం సొరకాయ కూర, సొరకాయ పప్పు, సొరకాయ పచ్చడి తిని వాళ్ళకి విసుకొచ్చింది.
రోజు ఎక్కడ మొన్న ఎప్పుడో ఉండి, అప్పుడెప్పుడో
అందుకే sorakaya biriyani చేస్తున్నాం అన్నమాట.
మొన్న ఎప్పుడో వండిన సొరకాయ కూర నేను వండినా అంతే కదా.
అయినా తెస్తూనే ఉంటుంది కదా సొరకాయలు.
sorakaya biriyani చేసేపో. sorakaya biriyani చేస్తావా?
దీంట్లో సగం అయితే సరిపోతుంది.
సగం సగం చేయి, సగం కూర చేసి పులుసు, సగం బిర్యానీ చెయ్యి, సగం పులుసు పులుసు చేయి అంటాను.
నేను బీసీఏ sorakaya biriyani, సొరకాయ పులుసు రెండు కావాలి ఇంకా.
sorakaya biriyani, సొరకాయ పులుసు, సొరకాయ ఏపుడు, సొరకాయ పచ్చడి, అన్ని సొరకాయ, అన్ని తాలింపులు, కూర, బిర్యానీ, పులుసు, పప్పు, అన్ని సొరకాయతోనే.
సొరకాయ పచ్చడి, సొరకాయ తాలింపు.
ఇంకా
అంతే.
చూపించు. లేత ఉందా? లేత ఉంది.
ప్లేట్.
అదే కదా చూపిస్తాను.
అలాగే.
ఫస్ట్ టైం sorakaya biriyani చేయడం. ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదు సత్యవతి. కానీ వంటలు బాగానే బాగా చేస్తుంది. చూద్దాం sorakaya biriyani ఎలా ఉంటుందో. ఏదైనా వెరైటీ చేయాలనేసి ఈరోజు sorakaya biriyani, ఎలాగ మన దగ్గర సొరకాయలు ఉన్నాయి కాబట్టి sorakaya biriyani చేద్దామని చేస్తుంది.
కానీ అది మరగాలి.
సొరకాయ వీడియో తీస్తాం కదా, మళ్ళీ ఇప్పుడు దేనికి తీస్తున్నావు?
పక్కెట్టి అది రెడీ చేద్దాం.
లాస్ట్కి సొరకాయ ముక్కలు వేస్తావా? లాస్ట్గా అన్నం అయిపోయినట్టు ఉంది. తోటకూర విత్తనాలు వేసిన ప్రతిసారి తుఫాన్ వస్తుంది, వర్షాలు వస్తున్నాయి, పోతున్నాయి. ఇంత ముందు కూడా తోటకూర విత్తనాలు వేసినాము, 3 రోజులు 4 రోజులు ఫుల్ వర్షం, మొత్తం పోయినాయి. మళ్ళీ నిన్న వేసినాము, పోతాయేమో. నిన్న వేసినాము, ఈరోజు వాన ఎలా ఉంటుందేమో. ఇదిగోండి స్టార్ట్ అయింది. అయిపోయిందా బిర్యానీ? అవ్వలేదా? ఏంటి పెరుగా? వర్షం వస్తుంది, తీ తీ బట్టలు
ఏ జాని రారా.
కింద తగులుకొని చూడు స్టాండ్.
అవన్నీ అలాగే.
అవి ఉండిలే, తడవ కదా, తడసయా?
ఆరిపోయినాయి తీసి.
తీసేలే, గాలి పడిపోద్ది.
వరుస మనిషి లోపల పెట్టేయను అనమాట మొక్కలు. ఏమో 3 రోజులు తుఫాను ఉందట. ఇలా పచ్చగా మొక్కలు పచ్చగా ఉండడానికి మేము కొన్ని ట్రిక్స్ వాడుతున్నాం అనమాట. అవేంటో మీకు చూపిస్తాను ఇంకోసారి. చూడండి ఎలా పచ్చగా ఉన్నాయి చూడండి. ఆ ట్రిక్స్ ఏంటో మళ్ళీ చెప్తాను. మన ఇంట్లో మనమే తయారు చేసుకోవచ్చు. పాలు అయిపోయినా తాగేస్తావా?
ఉమ్, ఆ,
పాలు డ్రై ఫ్రూట్స్ అయిపోయినాయి. కడిగినావా ఫస్ట్?
ఆ, కడిగి.
కడిగినావా ఫస్ట్? ఓకే, నువ్వు వేసినావా?
వేసింది నేను.
తినే ఇది టేబుల్ దగ్గర పెడతా.
అలా వేడి నీళ్ళు పెట్టామా ఆ పక్క కాలేజీ టైం అవుతుంది.
నాకు ఒక విజిల్ రావాలి.
ఎన్ని విజిల్ రావాలా? ఒక విజిల్ రావాలా? ఒక విజిల్ వస్తే అయిపోద్ది బిర్యానీ. సరే చూద్దాం నేను sorakaya biriyani. బాగా ఉడికిందా? సొరకాయలు ఎక్కడ ఉన్నాయి ఎందుకే? సూపర్ సూపర్ సూపర్, బాగుంది.
మొత్తం కలబెట్టేలా వేసిన.
అలాగే పర్లేదు, సైడ్ నుంచి కొంచెం అది చేస్తూ ఉండు.
ఇదేం పెరుగు చట్నీ ఇది?
పెరుగు చట్నీ. బాగుందా బిర్యానీ?
బాగుంది. ఫస్ట్ టైం కదా sorakaya biriyani.
ఎలా ఉంది?
బాగుంది, సూపర్.
ఏది సొరకాయ ముక్క చూపించు.
అంటే సొరకాయ ఈ మసాలాలన్నీ పడి బాగా అందులో ఇమిడేసరికి ఆ సొరకాయ మొక్క టేస్ట్ వచ్చిందనమాట. మామూలుగా అంటే సొరకాయ తీయగా సప్పగా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ పడేసరికి మంచి టేస్ట్ వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో కూడా sorakaya biriyani, ఓకేనా?
చెప్పు ఒకసారి.
బాగుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.
మా వీడియో ఎలా ఉందో కామెంట్స్ పెట్టండి.